రైతు భరోసా కాదు, దాని ఏదో దానికి ఏదో సుఖీభవ ఏదో పేరు పెట్టారు. అన్నదాత సుఖీభవ అన్నాడు, రైతు 20,000 ఇస్తానన్నాడు. 20,000 కాదు, పోయినసారి వచ్చిన 13,500 కూడా రావట్లేదు, అసలు లేదు.
నా పేరు వీరిశెట్టి సాంబశివరావు అండి. మాది తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామం. లాస్ట్ ఇయర్ 1970 కొన్నారు. ఈ ఏడు 1350 నుంచి అటు నడుతుంది మార్కెట్. బయట మార్కెట్ 1350 నుంచి దళారులు కొంటున్నారు. గవర్నమెంట్ ఏమో 1700, 1750 ప్రకటించింది 77 కిలోల బస్తా. కానీ కొంటల్లా. మొత్తం కలిపి చిర్రావూరులో 2 లోడ్లు కూడా వేసారో వేయలేదు. 2 లోడ్లు వాటిలో నాయి కూడా ఒక 100 క్వింటాలు తీసుకున్నారు. మిగతా తీసుకోమంటే 4 రోజులు ఆగండి, 5 రోజులు ఆగండి అంటున్నారు. మేము కోసి 10 రోజులు అవుతుంది.
గత ప్రభుత్వం ఎంత తీసుకున్నారు?
1970కి అమ్మామండి. పోయినసారి గవర్నమెంట్ కాదు, బయట రేటే మిల్లర్ల రేటే 1970 ఉంది. గవర్నమెంట్ రేట్ కన్నా ఎక్కువ ఉండేసరికి ఎవరి కాళ్ళే బయటే అమ్ముకున్నారు.
మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ దళారీలు ఎంత కొన్నారో గవర్నమెంట్ ఇప్పుడు ఎంత
అప్పుడు గవర్నమెంట్ రేట్ అయితేనేమో 77 కిలోల బస్తా 1750 రూపాయలు నడుస్తుంది. దళారులు అయితే 1350, 1400 లోపు నడుస్తుంది అనమాట.
గవర్నమెంట్ వాళ్ళు
ఒక 300 తేడా ఉంది. గవర్నమెంట్కి వేద్దామని మేము ఆపుకున్నాము. మరి వాళ్ళు రోజు రేపు రోజు రేపు అంటున్నారు. అది జరిగింది.
రైతుల్ని సంతోషపెట్టేటువంటి కార్యక్రమం చేసి ఎంత కష్టపడ్డా రైతులకు పెద్దగా మిగిలేది ఏమి ఉండదు. కానీ ఇవాళ ఈ పరిస్థితిని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. సరే, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అదేదో రైతు భరోసా 1350 ఏంటి, నేను రానియండి 2000 రూపాయలు ఇచ్చేస్తాను, దాని 20,000 రూపాయలు ఇచ్చేస్తాను, దాని మీద ఏదో పేరు పెట్టండి అన్నదాత సుఖీభవ.
రైతు భరోసా డబ్బులు కూడా రాలేదు.
అదో స్వామి చెప్పినట్టు ఇది పోయింది అది పోయింది. ఇదేమో రైతు భరోసా 1350, 13,500 లేదు, ఆయన ఇస్తా అన్న సుఖీభవ లేదు. రెండింటినీ ఎగ్గొట్టినటువంటి మహానుభావుడు ఈ చంద్రబాబు నాయుడు గారు. సరే, ఇంకా పొలిటికల్ విమర్శలు చేస్తాం తర్వాత. ఇవాళ మాత్రం తక్షణమే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, తక్షణమే మీరు రైతుల దగ్గరికి వెళ్ళి రోడ్డు మీద ఆరబెట్టుకున్నటువంటి వాటిని పరిశీలించి తక్షణమే మీరు వీటిని కొనకపోతే రైతు నష్టపోతాడు, ఇబ్బంది పడతాడు, రైతు ఆగ్రహిస్తే ఇబ్బంది పడతారు. ఇది మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఈ రోజున రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కనీస మద్దతు ధర ప్రకటించి ఆ కనీస మద్దతు ధరకి ప్రతి గింజ కొంటామని ఒక 10 రోజుల క్రితం ఈ గ్రామానికి మా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామం, ఈ గ్రామానికి ఇచ్చేసినటువంటి సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా దళారులు తక్కువ రేటు కొన్నట్లయితే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెడతామని చెప్పారు. కానీ ఈ సీజన్ మొదలై దాదాపు నెల రోజులు కావస్తా ఉంది. ఈ గ్రామంలో మొత్తం 191 ఎకరాలు ఈ క్రాప్ కింద అయినాయి. పక్కలో గుండిమేడలో కూడా మా గ్రామస్తులు వ్యవసాయం చేస్తారు. అక్కడ 621 ఎకరాలు ఉంది. అక్కడ కానీ ఇక్కడ కానీ ఇప్పుడు వరకు గవర్నమెంట్ కొన్నది కేవలం 90 టన్నులు మాత్రమే కొంది. అంటే మహా అయితే ఒక 50-60 ఎకరం పంట కొంది. మిగతా సుమారు 800 ఎకరాల్లో 10% కూడా కొనలేదు. రైతులు కనీస మద్దతు ధర లేక బయటే 1400 రూపాయలకి 1350 రూపాయలకి అట్లా అమ్ముకుంటా ఉన్నారు. అది కాకుండా ఈ నెల రోజుల నుంచి సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల దానికి శాతం రాలేదని, దానిలో రాళ్ళు ఉన్నాయని, గడ్డలు ఉన్నాయని చెప్పి వేయకోకుండా గవర్నమెంట్ కొనే ఉద్దేశమే లేదు, రైతులను ఆదుకునే ఉద్దేశమే లేదు. గత ప్రభుత్వ హయాంలో నేను ఇప్పటం సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో జొన్నలు కానీ మొక్కజొన్నలు కానివ్వండి, వడ్లు కానివ్వండి, సుమారు రమారమి ప్రతి సంవత్సరం 5-6 కోట్ల రూపాయలు మద్దతు ధరకి గవర్నమెంట్ కొనేది. ఆ టైంలో 1400 రూపాయలు మొక్కజొన్నలు బయట కొంటే 1750 రూపాయలకి ప్రభుత్వం దాదాపు 80% మొక్కజొన్న కానీ జొన్నలు కానీ ఈ వడ్లు కానీ కొన్న పరిస్థితి ఆ రోజున ఉంటే ఈ రోజున కొనే పరిస్థితి గవర్నమెంట్ దగ్గర లేదు. అది కాకుండా రైతులకు పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఈ సంవత్సరం ఖరీఫ్ అయిపోయింది, పెట్టుబడి సాయం ఇంతవరకు అందలేదు. మళ్ళీ రబీ కూడా మొక్కజొన్న రెండో పంట మొక్కజొన్న వేస్తారు ఈ ప్రాంతంలో, మొక్కజొన్న కూడా మొదలైంది. ఇప్పటికైనా దయదలిచి ప్రభుత్వం వారు ఆ 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతులకు అందజేయాలని మేము కోరుకుంటా ఉన్నాం.
మీరు గత ప్రభుత్వంలో సంతృప్తిగా ఉన్నారు, ఇప్పుడు సంతృప్తిగా ఉన్నారు?
గత ప్రభుత్వంలోనే సంతృప్తికరంగా ఉంది. Maximum supporting price every year ఈ ధర పంట వేసే ముందే ఈ ఇంత ధరని ప్రకటించేవాళ్ళు. ఆ ప్రకటించిన ధరకి బయట కానీ లేకపోతే బయట ఉంటే బయట అమ్ముకునేవాళ్ళు, ధర లేకపోతే గవర్నమెంట్ ఏజెన్సీలను పెట్టి ఆర్బీకేల ద్వారా కానివ్వండి, సొసైటీల ద్వారా కానీ, డ్వాక్రా మహిళల ద్వారా కానీ, జొన్నలు మొక్కజొన్నలు అదేవిధంగా వడ్లు కొని ఏర్పాటు చేసేది. ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏం జరగట్లా. ఇప్పుడు జీడీసీఎంఎస్ ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీని పెట్టి సివిల్ సప్లైలు కొంటున్నామని చెప్పారు. ఆ ఆఫీసులు తిరగడం సరిపోయింది. ఇప్పుడు కేవలం ఈ సీజన్లో 4 లారీలే కొన్నారంటే వాళ్ళ యొక్క ఉద్దేశం మీరు అర్థం చేసుకోవచ్చు.